కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు బలి అయిపోయాయి. ఈ ఎండ తీవ్రత ఎక్కువ పెరగడంతో ఆటో నడిపించుకొని జీవితం కొనసాగింపు చేసే ఆటో డ్రైవర్ ముజ్జు ఈ ఎండ వడదెబ్బకు తీవ్రపడిపోయాడు. వెంటనే వారి కుటుంబ సభ్యులు తీసుకువెళ్ళి డాక్టర్లందరూ ఉన్నారని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ఉన్న డాక్టర్లు స్పందించలేకపోవడంతో గంట రెండు గంటలైనప్పటికీ స్పందించలేదు. ఈ నేపథ్యంలో వారి ప్రాణాలైతే ముజ్జు ప్రాణాలు పోయాయని వారి కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ మరి జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గారు వెంటనే స్పందించి మరి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలా డాక్టర్లు నిర్లక్ష్యం చేయడం పట్లనే మా అన్నయ్య గారు, మా మరిది గారు కూడా ఈరోజు లేకపోవడం పట్ల చాలా బాధాకరం. ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈరోజు ముజ్జు మా మధ్య లేకపోవడం చాలా బాధాకరం. దీనిపై జిల్లా వైద్య అధికారి డిఎంహెచ్ఓ పుప్పాల శ్రీధర్ కఠినమైన చర్యలు తీసుకోవాలని వారి కుటుంబ సభ్యులు కోరారు.
కోరేది ఒకటే, కలెక్టర్ సాబ్తోని ప్రభుత్వ ఇక- ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి నెగ్లెక్ట్ చేసిర్రు. ఆయనను పట్టించుకోలేరు అసలుగా. రెండు గంటల దాకా ఆయన నెగ్లెక్ట్ చేసి ఆయన ప్రాణం తీసేసిర్రు. కాబట్టి మేము కోరేది ఒకటే, కలెక్టర్ గారిని, గౌరవమైన కలెక్టర్ గారు, మా పిల్లవాళ్ళకి ఏం లేదు ఆధారం. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు, ఒక ఒక అబ్బాయి. ఆయన ఆటో కార్మికుడు. ఆయన చేస్తే కానీ గడవని ఇల్లు, ఇల్లు కూడా కిరా అద్దె ఉంటుర్రు. అద్దె కట్టేటటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు వాళ్ళకి లేదు. చిన్న పిల్లవాళ్ళు, ఒక అమ్మాయికి పదిహేడు తారీఖు నాడు పెళ్లి ఉన్నది. కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఒకటే, అయితే మా అబ్బ- అబ్బాయికి ఏదన్నా ప్రభుత్వం తరపున ఏమన్నా ఉద్యోగం అని ఇప్పియండి, లేకపోతే ఏమన్నా ఎక్స్చేసి మీరు ద- మేము ప్రాణానికి విలువ కడతలేము. మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది గరీబోళ్ళ హాస్పిటల్. ఇది గరీబోనికి ఎక్కడ తీసుకొస్తారు? గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తారు కదా. గరీబోనికి ఆటో నడిపించిన గరీబోనికి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉపయోగం లేకపోతే ఎందుకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టుడు ఎందుకు ఎప్పుడు ఒక మాట? ఉం? కలెక్టర్ గారిని ఒకటే కోరుకునేది ఏంటంటే మా అన్నకు, మా అన్న బిడ్డలకు కానీ ఏదైనా కానీ వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటాం, అంతే, వేరే ఏం లేదు.
రైట్. जल्दी जल्दी जल्दी, दो मिनट।
हेलो, अस्सलाम वालेकुम। देखो, लाके भी इतनी देर होगा हॉस्पिटल में लाके। डॉक्टर साहब ऊपर थे, आओ बल्कि कितनी जबरदस्ती करे तो भी नहीं आया। ఎన్నిసార్లు పిలిచినా రాలేడు. కిందికి రమ్మని బతిమాలినా రాలేడు. అర్ధ గంట చూసినాం, గంట చూసినాం, కానీ రాలేడు. ఎంత ఇది చేసినా రాలేడు. కేర్లెస్ వల్లనే పోయింది, డాక్టర్ చేయడం వల్లనే పోయింది. ఆయన ఆటో నడిపించుకొని బతికేటోడు. కాబట్టి దాని గురించి మీరు ఏదైనా సాయం చేయాలా? పదిహేడు రోజులైతే పదిహేడు తారీఖు నాడు బిడ్డలు పెళ్ళి ఉన్నది. ఆ, ఆటో నడిపిస్తేనే ఆయన బతుకు. ఇట్లా ఏం కథ? ఇల్లు లేదు, జాగా లేదు, ఏం లేదు, कुछ भी नहीं है। उन ऑटो लाके दिए तो कमाए तो खाते थे। अब बीवी बच्ची का क्या हाल होता? बच्चा भी छोटा है। कैसा केयरलेस इतना डॉक्टर साहब ऐसा केयरलेस करना तो कैसा रहता? कितनी जबरदस्ती करे तो भी डॉक्टर साहब नहीं आए जी। बहुत जबरदस्ती करे हमें डॉक्टर साहब।